ఆలయ ప్రహరీ గోడ నిర్మాణానికి భూమి పూజ చేసిన ఎమ్మెల్యే. నల్లగొండ శ్రీ సీతారామ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ అభివృద్ధికి తన వంతుగా కృషి చేస్తానని మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం నల్లగొండలో గల శ్రీ సీతారామ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి ఆలయ ప్రహరీ గోడ నిర్మాణానికి 10 లక్షల రూపాయల నిధులతో చేపట్టనున్న పనులకు ఆయన భూమి పూజ చేశారు. అనంతరం ఆయన మాట్లాడారు. ఆలయాల అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. అలాగే ప్రహరీ గోడ నిర్మాణానికి ఇంకా ఏమైనా నిధులు అవసరముంటే తమ వంతుగా సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. 6 నెలలలోపు ప్రహరీ గోడ నిర్మాణం పూర్తి చేసి భక్తులకు అందుబాటులో ఉంచాలని సూచించారు. అనంతరం ఆలయ కమిటీ చైర్మన్ బండారిపల్లి లక్ష్మణ్ మాట్లాడుతూ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల వసతులను కల్పిస్తున్నామని చెప్పారు. అలాగే ఆలయ అభివృద్ధికి దాతలు ఎవరైనా ఉంటే తమ వంతుగా సహాయ సహకారాలు అందించాలని కోరారు. అలాగే ఆలయానికి సంబంధించిన కొంత భూమి అన్యాక్రాంతమైందని ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. అంతేకాకుండా కళ్యాణ మండపం కూడా అసంపూర్తిగా ఉందని ఎమ్మెల్యేకు వివరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ బండారిపల్లి లక్ష్మణ్, ఈవో అనిల్ కుమార్, కాంగ్రెస్ మండల అధ్యక్షులు మోరపల్లి రమణారెడ్డి, సీనియర్ నాయకులు తుమ్మనపల్లి శ్రీనివాసరావు, ఆలయ డైరెక్టర్లు కందుకూరి లక్ష్మీరాజం, గాజుల అంజయ్య, బూత్కూరి శ్రీనివాస్, జింక శ్రీనివాస్, కవ్వంపల్లి మహేష్, గోలి లక్ష్మీ నరసయ్య, స్థానిక కాంగ్రెస్ నాయకులు గాండ్ల శ్రీనివాస్, చింతం చంద్రయ్య, ఊట్కూరి జనార్దన్ రెడ్డి, మార్క నరసయ్య, గోదరి చిట్టిబాబు, ఎస్ఎల్ గౌడ్, బండారి రమేష్, బుధారపు శ్రీనివాస్, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దీనికి మనం ముఖ్యంగా మాకు ఇక్కడ కావాల్సింది ఈ కంపౌండ్ వాళ్ళకు మా ఎమ్మెల్యే సాయం ఉండాలి. ఒక 30 లక్షల మాకు ఒక ఫండ్ పెట్టాలని కూడా ఎమ్మెల్యే గారిని మేము కోరుకుంటున్నాము. తర్వాత మా కళ్యాణ మండపం కూడా 10 సంవత్సరాలే మాకు ఇక్కడ మొదలుపెట్టి ఇప్పటి వరకు కూడా పూర్తి కాలే. దాన్ని కూడా ఈ సార్ దృష్టికి తీసుకొచ్చి మాకు కూడా ఈ పని కూడా కావాలని కోరుకుంటున్నాము. తర్వాత మా చుట్టూ గుట్ట చుట్టూ కూడా మన పట్ట ల్యాండ్లు ఉన్నాయి. దీనికి ఈ ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి ఇక్కడ ఏమున్నా కూడా మన టెంపుల్కు రావాలని కూడా మేము ఒక కమిటీ తరఫున, మా గ్రామ పంచాయతీ తరఫున నేను కోరుకుంటున్నాను.